Hi viewers, welcome to Swathi creations. Friends, నేను design ని ఎడిట్ చేసుకుంటూ ఎలా క్రియేట్ చేస్తానో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. ఎందుకంటే ఎవ్రీ డిజైన్ నాది కరెక్షన్ ఉంటుంది అండ్ అట్లాగే కొన్ని కస్టమైజేషన్ లాగా, కొన్ని క్రియేట్ చేసి వేసినట్టుగా, కొన్ని సెట్ చేసుకుని వేసినట్టుగా ఉంటుంది. సో నేను ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేస్తున్నాను. చూడండి, నేను వాడే సాఫ్ట్వేర్ వచ్చేసి నాకు ఉషా 450తో పాటు ఇచ్చిన డిజిటైజర్ సాఫ్ట్వేర్ వాడుతున్నానండి. సో దాన్ని యూజ్ చేసుకుంటూనే నేను రెగ్యులర్గా ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా అదే వాడుతున్నాను. సపరేట్గా సాఫ్ట్వేర్ అంటే నేను నా దగ్గర లేదు. చూడండి, ఇక్కడ ఏంటంటే ఇది అందరికీ తెలిసిన డిజైనే. ఆల్ ఓవర్లో వచ్చేసి బ్యాక్ బుటీస్ అన్నీ ఒకే కలర్లో వచ్చాయి. సో దానికి నేను కస్టమర్ ఏంటంటే నాకు డబుల్గా కొంచెం శారీ కలర్ కూడా మిక్స్ అయ్యేటట్లుగా వేయండి అన్నారు. సో అందుకని లైన్ ఆఫ్టర్ లైన్ నేను శారీ కలర్ ఉండేటట్లుగా, అంటే ఒక కలర్ చేంజ్ అనేది చేస్తున్నాను. ఇక్కడ మనకి సాఫ్ట్వేర్లో ఏంటంటే కలర్ ఎడిటింగ్ చేసుకోవడానికి కానివ్వండి, కొంచెం డిజైనింగ్ కొంచెం క్రియేట్ చేసుకోవడానికి కానివ్వండి, అట్లా యూజ్ అవుతుంది తప్పనిచ్చి డిజైన్ కట్ చేయడానికి అయితే మనకు కుదరదండి. సో ఇది ఒకటి గమనించుకోండి. ఇక్కడ నేను వచ్చేసరికి లైన్ ఆఫ్టర్ లైన్ అనేది కలర్ చేంజ్ చేస్తున్నానండి. బుటీస్ అనేది అంటే ఒక లైన్ వచ్చేసి గోల్డ్, ఇంకొక లైన్ అంటే మీకు కనిపిస్తున్న రెడ్ ఫ్లవర్ వచ్చేసరికి శారీ కలర్ ఉండేటట్లుగా నేను సెట్ చేసి వేస్తున్నాను. సో 2 కలర్స్ మిక్సింగ్లో వచ్చేటట్టుగా బుటీస్ అన్నింటినీ సెట్ చేశాను. ఈ విధంగా ముందు మనం జూమ్ చేసుకొని చూసుకుంటూ కలరింగ్ అనేది ఇట్లా ఎడిట్ చేసుకోవాలండి. మనకు సాఫ్ట్వేర్లో కలర్ ఆప్షన్ అనేది మనకి ఉంటుంది. సో ఆ కలర్ అనేది అట్లా ఎడిట్ చేసుకుంటూ అన్ని బూటీస్ అన్నిటిని క్రియేట్ చేసుకున్న తర్వాత ఓవరాల్గా గ్రూప్ ఆప్షన్ని చేసుకోవాలన్నమాట. గ్రూప్గా చేసేసుకున్న తర్వాత ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. వర్క్ కంప్లీట్ అయ్యాక కూడా ఎలా వచ్చిందో మీతో చూపిస్తున్నాను చూడండి. జస్ట్ ఇది ఒక ఐడియా కూడా మీతో షేర్ చేస్తున్నాను, ఇట్లా కూడా చేసుకోవచ్చు అని. ఇది ఆల్రెడీ నేను చాలా బ్లౌజెస్ వేస్తున్నాను చూడండి. ఒక లైన్ వచ్చేసరికి గోల్డ్ అండ్ ఇంకో సెకండ్ లైన్ వచ్చేసరికి శారీ కలర్ అనేది వచ్చేటట్లుగా చూశాను. ఈ విధంగా మనం చూస్ చేసుకుంటే కొంచెం కస్టమైజేషన్ లాగా కూడా బాగుంటుంది. సో కస్టమర్స్ కూడా సాటిస్ఫై అవుతారండి. ముందు ముందు ఈ విధంగానే కొంచెం వేయించుకునే వాళ్ళు కూడా ఇట్లాగే కొంచెం ఉన్నారండి. సో ఈ విధంగా కనుక మీరు కూడా ఫాలో అవుతే మీకు కూడా కొంచెం మంచిగా సక్సెస్ అవుతుందని మీతో షేర్ చేస్తున్నాను. సో ఇది ఆల్ ఓవర్ వర్క్ అండి. హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. పిక్స్ అనేవి నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. నేను ఇక్కడ కొన్ని కొన్ని డిజైన్స్కి ఏంటంటే ఫ్రేమ్ పైన స్టోన్స్ అనేవి పెట్టేస్తాను. నేను ఎక్కువ స్టోన్కి ఏంటంటే టూత్ పిక్ వాడతానండి. టూత్ పిక్ చాలా బాగా యూజ్ అవుతుంది. జస్ట్ లైట్గా టూత్ పిక్కి కొంచెం గ్లూ టచ్ చేసుకొని స్టోన్స్ అనేవి పెట్టేసుకుంటే చాలా ఫాస్ట్గా అవుతుంది. ఇది కూడా ఒక ఐడియా, బెస్ట్ ఐడియా, మీరు కూడా ట్రై చేయండి. ఓకే, ఈ విధంగా కొన్ని కొన్ని డిజైన్స్ని కొంచెం మనం మంచిగా మనకు నచ్చినట్లుగా అండ్ అట్లాగే బాగా ఒక లైన్స్ బాగోకపోయినా, బుటీస్ బాగోకపోయినా వేరే డిజైన్లు వేరే డిజైన్లు ఇట్లా మిక్స్ చేసుకుంటూ చేసుకుంటూ కొన్ని కరెక్షన్స్ చేసుకుంటూ చేసుకుంటే బాగుంటుందండి. ఇట్లా కూడా కొంచెం న్యూగా కూడా మనం క్రియేట్ చేసి కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా అయితేనే మనకి ముందు ముందు కూడా వర్క్ డెవలపింగ్ అనేది చాలా బాగుంటుందని ఒక ఐడియాతో మీతో షేర్ చేస్తాను. చాలా అంటే చాలా బెస్ట్ డిజైన్ అండి బ్రైడల్స్కి అయితే. ఇది యాక్చువల్గా నేను బ్రైడల్స్కి వేశాను. పిక్స్ తీసే టైం కూడా ఉండట్లేదండి నాకైతే మాత్రము. బాగా అసలు వర్క్ అయితే చాలా హెవీగా ఉంటుంది. సో ఈ విధంగా కంప్లీట్ చేసేసాను, చాలా బాగా వచ్చింది. వీటికి కూడా మొనాలిసా బీడ్స్ అనేవి స్టిచ్ చేసాము. ఫైనల్గా పిక్స్ అనేవి మీతో యాడ్ చేస్తున్నాను చూడండి, అన్నీ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇట్లా డిజైన్ కరెక్షన్స్ అనేది నేను ఎక్కువ చేస్తూ ఉంటాను. సో మీ అందరికి యూజ్ అవుతుందని చెప్పని మీతో షేర్ చేస్తున్నాను. Thanks for watching.